ఆశా వర్కర్స్ సమస్యలు పరిష్కరించాలని సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి దండంపల్లి సత్తయ్య డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆశా వర్కర్లతో కలిసి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి వినతిపత్రం అందజేశారు. ఆశా వర్కర్స్ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో గురువారం ఆశా వర్కర్లతో కలిసి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి దండంపల్లి సత్తయ్య మాట్లాడుతూ గత శాసనసభ ఎన్నికలకు ముందు పదిహేను రోజుల సమ్మె సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం కొన్ని హామీలు ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఆశా కార్యకర్తలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని, ఫిబ్రవరి తొమ్మిదిన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్ ఇచ్చిన హామీలను నెరవేర్చాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఎమ్మెల్యేల కార్యాలయాల్లో వినతిపత్రాలు ఇవ్వాలని ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి వినతిపత్రం అందజేయడం జరిగిందని చెప్పారు. ఆశా వర్కర్స్ గత పంతొమ్మిది సంవత్సరాలుగా కనీస వేతనానికి నోచుకోకుండా పనిభారంతో కాలమేలదీస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆశా కార్యకర్తలకు ఇచ్చిన ఎన్నికల హామీలు నెరవేర్చి కనీస వేతనం పద్దెనిమిది వేలు నిర్ణయించి ఈఎస్ఐ, పీఎఫ్ సౌకర్యం కల్పించాలని, ఇన్సూరెన్స్ యాభై లక్షలు, పెన్షన్ పదివేలు, రిటైర్మెంట్ బెనిఫిట్ సౌకర్యం ఐదు లక్షలు, పెండింగ్ రిజిస్టర్ బుక్కులు, యూనిఫామ్స్ అందజేయడంతో పాటు గతంలో పెరిగిన జీతాల ఏరియర్స్, లెప్రసీ పోలియో టీకా, ఎలక్షన్ డ్యూటీ బిల్లులు, ఎగ్జామ్స్ సందర్భంగా పనిచేసిన బిల్లులు తదితర సమస్యలను వెంటనే పరిష్కారం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు భీమగాని గణేష్, సలివోజు సైదాచారి, ఆశా కార్యకర్తలు పార్వతమ్మ, పూలమ్మ, రాజేశ్వరి, ధనమ్మ, నాగమ్మ, ఎల్లమ్మ, శైలజ, స్రవంతి, రేవతి, కనకదుర్గ, శారద, జ్యోతి, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఆశా వర్కర్ల రాష్ట్ర యూనియన్ పిలుపు మేరకు ఈరోజు అందరూ స్థానిక ఎమ్మెల్యేలకు వినతి పత్రాలు ఇచ్చే కార్యక్రమంలో భాగంగా నల్గొండ గౌరవ మంత్రి వెంకటరెడ్డి గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇందులో ప్రధానమైనటువంటి డిమాండ్లు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించినట్టు విధంగా పద్దెనిమిది వేల వేతనం నిర్ణయించాలి. గత ప్రభుత్వం పారితోషికాల పేరుతో కాలయాపన జరిపింది. పారితోషికాలు కాకుండా నిర్దిష్ట వేతనం ప్రకటించాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. గతంలో పదిహేను రోజులు సమ్మె చేసిన సందర్భంలో కూడా కమిషనర్ గారు, తర్వాత అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం కొన్ని హామీలు ఇచ్చింది. ఆ హామీలను అమలు జరిపే విధంగా చర్యలు చేపట్టాలని, తర్వాత ఈ యొక్క వైద్య ఆరోగ్య రంగంలో పనిచేస్తున్న వీళ్ళను అర్హత కలిగిన వారికి ప్రమోషన్స్ ఏఎన్ఎంలుగా ప్రమోషన్ ఇవ్వాలని చెప్పి, తర్వాత ప్రతి నెల ఐదో తారీఖు లోపు ఈ వేతనాలు ఇవ్వాలని చెప్పి, ఇట్లాంటి డిమాండ్లు ఒక పద్దెనిమిది రకాల డిమాండ్లను పెట్టాము. ఆ డిమాండ్లను రేపు అసెంబ్లీలో మాట్లాడి దాని బడ్జెట్లో నిధులు కేటాయించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఎమ్మెల్యేలకు వినతి పత్రాల కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇవ్వడం జరిగింది.
కోమటిరెడ్డి సార్ వాళ్ళ ఇంటికి వచ్చినాం, వినతి పత్రం ఇచ్చినాం. ఈ నెల అసెంబ్లీ ఉంది కాబట్టి మేము మా బాధలు చెప్పుకోవడానికి వచ్చినాం, వినతి పత్రం ఇచ్చినాం. అయితే సార్ గుట్ల మిమ్ముల గుట్ల మాట్లాడతామమ్మా, చేస్తాం అని చెప్పిర్రు, మాకు హామీ ఇచ్చిర్రు. అదేవిధంగా ఇప్పుడు కొంతమంది ఆశా వర్కర్లు మేము అది రెండు వేల ఆరు నుంచి చేస్తున్నాము, ఇరవై సంవత్సరాలు అవుతుంది.
కనీసం మాకు ఫిక్స్డ్ వేతనం లేదు, పారితోషికం లెక్క ఇస్తారు. మాకు పారితోషికం వద్దు, ఫిక్స్డ్ వేతనం కావాలి, పిఎఫ్ఐ ఈఎస్ఐ సౌకర్యం కావాలి, ప్రమాద బీమా సౌకర్యం కావాలి, హెల్త్ కార్డులు కావాలి, ప్రతి ఒక్కటి మాకు కావాలండి అని. అందుకనే మేము ఈరోజు క్యాంప్ దగ్గరికి రావడం జరిగింది. వినతి పత్రం ఇచ్చినాం, అసెంబ్లీలో మాట్లాడాలని కోరుతున్నాం.